మనందరం రాముని గుణగణాల గురించి చెప్పుకునేప్పుడు తరచుగా చెప్పుకునే మాట రాముడు పితృవాక్య పరిపాలకుడు, తండ్రి మాట నిలపడం కోసం 14 సంవత్సరాలు అరణ్యానికి వెళ్ళాడు అని. రాముడు తన తండ్రి మాటపై ఉన్న గౌరవాన్ని తెలిపే ఇంకో సంఘటన ఈరోజు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు విశ్వామిత్ర మహర్షితో దశరథుడు రాముని పంపేటప్పుడు రాముని పిలిచి ఇలా అన్నారంట. రామ, ఈయన విశ్వామిత్రుల వారు చాలా గొప్పవారు, ఈయన ఎలా చెబితే అలా చేయి అని. అందుకే మహర్షి తాటకిని చూపించి, రామ, స్త్రీ అని ఆలోచించకు, ఈ రాక్షసిని సంహరించు, లేకుంటే తను ఎంతోమంది అమాయకుల్ని చంపివేస్తుంది అని చెప్పినప్పుడు రాముడు తన తండ్రి చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడంట. నా తండ్రి మీరు ఏమి చెప్తే అది చేయమన్నారు కనుక నేను మీరు చెప్పినట్టే చేస్తాను అని తాటకిని సంహరించాడంట sriramudu. ఇక్కడ మనం సరిగ్గా గమనిస్తే తన కొడుకుని మహర్షితో పంపి అంత నమ్మకంగా తన కొడుకుకి అంతా మంచే జరుగుతుంది అని నమ్మిన దశరథుడు, నా తండ్రి నన్ను ఎప్పుడూ ధర్మాత్ముల వెంటే పంపుతాడు అని నమ్మిన రాముడు, తను అనుకున్న కార్యం చిన్నపిల్లవాడైన బాలరాముడు చేయగలడు అని నమ్మిన విశ్వామిత్రుడు ముగ్గురు గొప్పవారే. jai sriram. నేటి ప్రశ్న: రాముని వెంట విశ్వామిత్ర మహర్షితో వెళ్ళిన రాముని సోదరుని పేరు ఏమిటి?